హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మనము బాత్రూమ్ని క్లీన్ చేయాలంటే చాలా పెద్ద టాస్క్. అందులో ఇలాంటి మార్క్స్ ఉన్నప్పుడు, వాటర్ మార్క్స్, ఇంకా ఇక్కడ బెంగళూరులో చాలా హాట్ వాటర్ ప్రాబ్లం ఉంటుంది. ఇంకా మేము ఎప్పుడైనా ఊరెళ్ళామంటే ఇలా ఉంటుంది బాత్రూమ్ పరిస్థితి. నార్మల్గా అయితే ఇంత చండాలంగా అయితే ఏమి ఉండదు, కానీ మేము ఊరెళ్ళి రావడం వల్ల ఎక్కువ రోజులు వాడకపోయినా ఇలా మొత్తం మరకలు అయిపోయి అసలు చాలా చాలా గంటలు పడుతుంది టైము. నార్మల్ హార్పిక్తో అయితే ఇది పోవాలంటే మాత్రం చాలా అంటే చాలా టైం తీసుకుంటుంది. సో నేను ఇప్పుడు ఇది క్లీన్ చేయడానికి ఏ లిక్విడ్ యూస్ చేస్తున్నాను అనేది ఈ వీడియో. ఇది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది, ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడిపోతుంటారు. బాత్రూమ్ క్లీనింగ్ అంటే అంత ఈజీ టాస్క్ అయితే కాదు. ఏది బాగున్నా బాగాలేకపోయినా బాత్రూమ్ అయితే హైజీన్గా నీట్గా ఉంటేనే మనకు కూడా చాలా మంచిది హెల్త్కి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ యాసిడ్ తీసుకున్నాను. ఇదేంటి, బాటిల్ ఏంటి, ఇది ఎక్కడ దొరుకుతుంది, ఇదంతా నేను లాస్ట్లో చెప్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూసి ఈ బాత్రూమ్ క్లీనింగ్ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఉందనేది కూడా వీడియోని చూసేసి ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. ఫస్ట్ అయితే యాసిడ్ తీసేసుకొని, మనం యాసిడ్ వేసేటప్పుడు ఎప్పుడైనా సరే కరెక్ట్గా చెప్పులు వేసుకొని రెండు మాస్కులు పెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే ఇవి చాలా పవర్ఫుల్ ఉంటాయి. అండ్ నార్మల్ హార్పిక్తో అయితే ఇవి హండ్రెడ్ పర్సెంట్ పోవు వాటర్ మార్క్స్. మనం ఇంట్లో క్లీనింగ్ క్లీనర్ అని చెప్పేసి చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, కానీ అదంతా ఈజీ కాదు. ఇలాంటివి పోవాలంటే మాత్రం ఈ స్ట్రాంగ్ యాసిడ్స్ వాడితేనే మనకి ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఉంటాయి. లేకపోతే మనం నార్మల్గా ఇంట్లో చేసుకొని ఇంకా వేరే కెమికల్స్ ఏమైనా యూస్ చేస్తే ఏంటంటే చాలా గంటలు గంటలు పడిపోతుంది టైం అయితే, అంత ఈజీగా అయితే పోదు. చూసారు కదా, ఫస్ట్ నేను యాసిడ్ అంతా వేసి ఫస్ట్ బాగా స్క్రబ్ చేసేసాను. చేసిన తర్వాత మనం వాటర్ ఒక్క గ్లాస్కి ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక మగ్ మనం యాసిడ్ తీసుకుంటే టూ మగ్స్ ఆఫ్ వాటర్ దానిపైన వేసి ఇలా మొత్తం బాత్రూమ్ అంతా బాగా రాసేయాలి. దాని తర్వాత మనం ఇలా చూసారు కదా ఎంత బాగా పోతుందో, ఫుల్గా ఇది మొత్తం బ్లాక్ అయిపోయింది. అలా నాకైతే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు పట్టింది, ఎందుకంటే టెన్ మినిట్స్ వరకు నేను అలా మొత్తం యాసిడ్ వేసేసి పెట్టేసి దాని తర్వాత వచ్చి మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మొత్తం టైల్స్ ట్యాప్స్ అన్నీ క్లీన్ చేశాను. సో మనం యాసిడ్ ఎప్పుడైనా ఫ్లోర్ కానీ ఇంకా మనం వాల్స్కి సైడ్ వాల్స్కి కానీ వేసుకోవాలి అంతే. ఇంకా పైప్స్కి ఎలాంటి ట్యాప్స్కి ఇదైతే యూస్ చేయొద్దు, దానికి నాకు మనకి నార్మల్ క్లీనర్తోనే యూస్ చేయాలి. చూసారా ఎంత బాగా షైనీగా అయిపోయిందో. ఇంతకు మీరా ఏంటి లిక్విడ్ ఇంకా చెప్పట్లే అనుకుంటున్నారా? చెప్తానండి. సో మీరు ఫస్ట్ అయితే ఇది మీకు ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. నాకైతే వాష్రూమ్ క్లీన్ చేసిన తర్వాత ఒక మంచి మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఎందుకంటే ఏది హైజీన్ ఉన్నా లేకపోయినా వాష్రూమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను అలా నా రెండు వాష్రూమ్స్ ఈ లిక్విడ్తో అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడు నేను యూజ్ చేసింది ఈ స్ట్రాంగ్ యాసిడ్ జర్మిస్ అని. సో ఇది మనకి వచ్చేసి సెవెంటీ రూపీస్లో మనకి ఎక్కడైనా దొరికేస్తుంది. ఇదేంటంటే మనకి కొంచెం సేఫ్టీ ఉంటుంది నార్మల్ యాసిడ్స్ కంటే కూడా.
సేఫ్ ఉంటుంది. ఏదైనా సరే ఎప్పుడైనా యాసిడ్ ప్రిఫర్ చేసేటప్పుడు మనం కొంచెం కంపెనీవి కానీ బ్రాండ్వి కానీ తీసుకుంటే మనకి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఉండకుండా ఉంటాయి. చూసారా ఎంత నీట్గా. అండ్ మనకి దీనికి మెయిన్గా హార్డ్ వాటర్కి వచ్చే స్ట్రెయిన్స్ అవన్నీ ఉంటాయి కదా, ఆ మరకలన్నీ పోయి షైనీగా చేస్తాయి. అండ్ ఎక్కువసేపు కూడా మనకి శ్రమ లేకుండా క్లీన్ చేసేసుకోవచ్చు. సో ఇలాంటి ప్రాబ్లం మీరేమైనా ఫేస్ చేస్తుంటే మీరు నేను ఇచ్చిన బాటిల్ లింక్ అనేది నేమ్ తీసేసుకోండి, ఇక్కడే నోట్ చేయండి, ఎక్కడైనా ఈజీగా దొరికేస్తుంది అది. I hope మీ అందరికీ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share and subscribe to my channel. Thanks for watching.